నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి విధి నిర్వహణలో భాగంగా హైదరాబాద్ ఫిలింనగర్ ప్రాంతంలో గల డ్రంకెన్ డ్రైవ్ చెక్ పోస్ట్ ను తనిఖీ చేస్తున్న పోలీస్ బృందాన్ని ప్రత్యక్షంగా విచ్చేసి పర్యవేక్షించిన ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే.
గాలి ఊదమ్మా, గాలి ఊదు. హలో, ఏం పేరు నీ పేరు? ఆ? ఏం పేరు? పేరు తెలియదా? గాలి ఊదు. పళ్ళు కింద పళ్ళు కొరకదు, అవి కొరికేది కాదు.
December first and Jan first intervening night రోజు ఆ, చాలా ఈవెంట్స్ జరిగినాయి. ఇప్పుడు almost one o'clock events అన్నీ వన్ థర్టీ అయింది. ఈవెంట్స్ అన్నీ కన్క్లూడ్ అయింది. ఆ, చాలా వెహికల్స్ బయటకు వస్తున్నాయి. సో మనం basically rash driving, triple riding దీనిపైన ఫోకస్ చేస్తున్నాము. అట్లనే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చెకింగ్ చాలా ప్లేసెస్లో చేస్తున్నాము. ఆ, ప్రజలందరూ సేఫ్గా ఇంటికి వెళ్ళాలి అని ఈ ఆ ఒక ఉద్దేశంతో చాలా ప్లేసెస్లో మనం బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం. వైడ్ రోడ్స్ ఎక్కడ ఉంది అక్కడ స్పీడ్ కామర్స్, జిగ్జాగ్ బ్యారికేడ్స్ ఇవన్నీ పెట్టుకున్నాం. కొన్ని ఫ్లైఓవర్స్ కూడా ఇప్పుడు క్లోజ్ చేయడం జరిగింది. ఆ, ఆ, మొత్తము అందరూ క్రౌడ్ ఇంటికి వెళ్ళే వరకు మన బందోబస్తు మార్నింగ్ వరకు కంటిన్యూ అవుతుంది.